హలో అండి, welcome to Latha gardening. మట్టి నింపుకునేటప్పుడు మనం అన్ని రకాల సాయిల్స్ని మిక్స్ చేసుకోవాలండి. Compost, normal soil, cocopeat and ఎర్రమట్టి, కొద్దిగా వేపపిండి వేసుకుంటే సరిపోతుందండి. కుండీ అనేది తేలికగా ఉంటుంది. మనం ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి షిఫ్ట్ చేయాలన్నప్పుడు కూడా మనకి ఈజీగా ఉంటుంది అనమాట. నేను వన్ ఫిఫ్టీ రూపీస్ టబ్ అనేది నింపుకున్నాను. సో మన కిచెన్లో ఉన్న టమాటా ఒకటి బాగా కుళ్ళిపోయిందండి. సో దాని సీడ్స్ అనేవి తీసుకుని నేను విత్తనాలతో జల్లుకున్నాను అనమాట. వాటిని ఇప్పుడు మనం ట్రాన్స్ప్లాంట్ అయితే చేసేసుకుందాము. ఒక కుండీలో నాలుగు నుంచి ఐదు మొక్కల వరకు పెట్టుకోవచ్చండి. తర్వాత ఖచ్చితంగా కంపోస్ట్ అది ఇస్తూ ఉంటే మనకి కాయలు అనేవి వస్తాయి అండ్ పూత కూడా బాగా వస్తుందండి. పూత నిలబడటానికి మనం కంపోస్ట్ అయితే ఖచ్చితంగా ఇవ్వాల్సిందే కుండీల్లో వేసుకున్నప్పుడు. సో నేను ఇప్పుడు ఫైవ్ ప్లాంట్స్ అనేవి ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ టబ్లో నేను పెట్టుకున్నానండి. సో వీటి అప్డేట్ అయితే నేను కొన్ని డేస్ అయిన తర్వాత ఎలా ఉన్నాయో కనుక నేను చూపిస్తానండి. సో ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. ఇలా మట్టి అనేది ప్రిపేర్ చేసుకుని నేను ఒక పక్కన పెట్టుకుంటానండి. సో కుండీల్లో వాటితో నింపుకోవచ్చు అనమాట, మనకి ఈజీగా కూడా ఉంటుంది. కోకోపిట్ అనేది మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటుందండి. కోకోపిట్ అనేది మీరు కొనుక్కోవచ్చు, ఆన్లైన్లో కూడా ఉంటుంది. సో కనీసం మనం మన గార్డెన్లో ఒక thirty to fifty percent vegetables అన్న మనం ఇలా పండించుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. సో వీటి అప్డేట్ అయితే మేము త్వరలో అయితే నేను పోస్ట్ అయితే చేస్తాను. చూసారా, ఫైవ్ ప్లాంట్స్ అనమాట పెట్టేసుకున్నాను. Thank you for watching.